ఫ్రెండ్స్ ఇక్కడ కనబడుతుంది కదా డిస్ప్లే మీద, ఇదే మా ఊరు జీవసల్లి, నిక్ నేమ్ గట్కత్తూరు. చూసినారు కదా, ఇక్కడ సోమప్ప గుడి టెంపుల్ మొత్తం సూపర్గా విలేజ్లో పక్కనే గొట్టు. స్కూల్ బంద్ కదా ఈరోజు, వర్షం కారణంగా స్కూల్ కూడా బంద్ చేసినారంట.
పోయినట్టున్నాడు మా వాడు.
కాలేజ్ ఏంటి
ఎన్ని నిమిషాలు పడుతుంది ఇప్పుడు?
Six seven minutes. ఇదైతే ఆంజనేయ స్వామి గుట్టు, నేను చూపిస్తా అన్నాగా చూపిస్తా. ఇదే కొంచెం ఇదే ఆంజనేయ స్వామి గుట్టు.
లోనికి వెళ్ళాలి ఏమో,
ఇక్కడే కొంచెం కింద కిందగా ఉండి కొంచెం భయంకరంగా ఉంది, అందుకోసమే వెళ్ళలేదు.
భయంకరంగా ఉంటుంది, వెళ్ళలేదు. బట్ ఏమో నా ధైర్యం వచ్చినప్పుడు పోతా,
బట్ ఏమో నా ధైర్యం వచ్చినప్పుడు నేను పక్కా పోతా, పోవడానికి ట్రై చేస్తా ఫ్రెండ్స్, పక్కా
మీకోసం అన్నా పోతా.
మీకోసమైనా పక్కా పోతా.
సరే ఉంటా ఫ్రెండ్స్, బాయ్.
కాదు ప్రో లేదే, ప్రో కదా ఇది, సన్నగా కావాలి కెమెరా.
అదే
ఫ్రెండ్స్ మబ్బులు కూడా చాలా మబ్బులు కూడా వచ్చినాయి, వర్షం పడుతుంది. అక్కడ సైడ్ అయితే వర్షం పడుతుంది, మా సైడ్ అయితే లేదు.
టైం అయితే అయింది, అన్నం తినలేకపోతాం. బాయ్ ఫ్రెండ్స్. రెండు మూడు.
నంజీర
ఎన్ని పదకొండు అయింది.
మన చిరునవ్వులే పూలు ప్రేమి. ఇప్పుడైతే టైం రెండు అయితే అవుతుంది. మనం కూడా తినలేదు, వెళ్తాం ఇప్పుడు. మా ఊరు ఇదే చూడండి, పల్లెటూరు ఫ్రెండ్స్. మొత్తం ఇండ్లు మొత్తం ఉంటాయి. లై డాట్ లైట్ లైట్గా వర్షం పడుతుంది, మీరు కనబడుతుందో లేదో. జట ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొండ దిగి వస్తున్నాగా, పిల్లలైతే సీతాఫలాలు మొత్తం చేసినారు.
పడుతుంది ఆయనతోకే మేము పడితే మనం
ఏ ఏ ఏం లేదు, ఏం ఏం చేయను ఏం చేయను. తీసుకొని సీతాఫలం సీతాఫలాలు అయితే తెంపినారా? కొండలేవా? కొండలేదు, బాగున్నా చూడు, బాగుండదా? చేసిన పండుగ చేసిన ఇంటికి కొండ బాగా దిగండి లే, ఎక్కడ పోద్దండి. అలే బాగా వీళ్ళైతే ఫ్రెండ్ నేనైతే వచ్చినాం. అలాగే కొంచెం ఇట్లా ఎడిటింగ్ వర్క్ ఉంది చేసుకొని ఇక్కడ అన్నం తినడానికి పోతున్నాం.
అన్నం తిని వీడంటే మడ్డమని ఉన్నవాళ్ళు ఏం చేయాలి?
ఇది కొంచెం వేరే లెక్కల ఫ్రెండ్స్, కొంచెం వేరేది అది అంతకు మించి. సరే ఫ్రెండ్స్ ఉంటాం, bye. Thank you for supporting, thank you for watching.
లే అట్టే తీయదు పూక అట్టే ఏమనాలంటే నన్ను ఉందామంటే కానీ వీళ్ళు ఉన్నవాళ్ళు తినొస్తాం దా అని పట్టాడు. అట్టే ఎడిటింగ్ అట్టే టైం ఎంత స్పెండ్ చేయాలి అంతే.
ఇట్లే అట్లే వాడు చెప్పి వాడు చెప్పినట్లు చూడండి ఫ్రెండ్స్, వాడు చెప్తున్నాడు నేను వింటున్నా అంతే. చేరపడి చేర.